पुष्यमी नक्षत्र वारिकी मणिरत्नम बुक् प्रत्येकता मरी प्रा मुख्यता ओं ग्लौ गम गणाधिपति नम ओं श्रीं परब्रह्मणे परमात्मे हरिहर वीरब्रह्मेन्द्राय नम ओं श्रीं श्रीमद्विराट विश्वगुर वीरब्रह्मेन्द्रस्वामे नमः। श्री वीरब्रह्मेन्द्रस्वा मन को अग्रह बुक्स मणिरत्नमातकमाल मुक्तिमार्गम भक्ति मार्गम अने वीट मुख्यमन తెలుసుకుందాము ఇప్పుడు మణిరత్నమాల బుక్లో ఏమున్నాయో తెలుసుకుందాము ఈ మణిరత్నమాల అనే బుక్లో మీ పేరును బట్టిగాని మీ జన్మ నక్షత్రాన్ని బట్టిగాని మీరు ఎవరు ఏ రత్నము ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును మీపై నవగ్రహ కిరణాల తేజస్సు హెచ్చు తగ్గు ప్రభావాలకు రత్నధారణ వివరాలు మీరే తెలుసుకోవచ్చును ఒకటి మీ దృఢంగా ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో రెండు మీ శరీర ఉండాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మూడు మీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు ఏ రత్నం ధరించాలో మీరే తెలుసుకోవచ్చును అంతేగాకుండా నవగ్రహాల్లో ఏ గ్రహము యొక్క తేజస్సు మీలో ఎక్కువ ఉంటే మీకు ఎలాంటి అభివృద్ధి ఉంటుందో మీలో ఏ గ్రహము యొక్క తేజస్సు తక్కువ ఉంటే మీకు ఎలాంటి కష్టనష్టాలు కలుగుతాయో మీరే తెలుసుకోవచ్చును మీలో తక్కువ ఉన్న తేజస్సును ఏ పద్ధతుల్లో ఏ మార్గాల్లో పెంచుకోవాలో గూడా మీరే తెలుసుకునే విధంగా రూపొందించబడింది మీరు మీ నక్షత్రాన్ని బట్టి ఏ రత్నం ధరించాలో రాశిని బట్టి ఏ రత్నం ధరించాలో మారుతున్న మీ దశలను బట్టి ఎప్పుడు ఏ రత్నం ధరించవచ్చునో మీరే తెలుసుకోవచ్చును మీభివృద్ధికి పాటించవలసిన సులభ కూడా మీరే తెలుసుకోవచ్చును ఇందులో ఇరవై ఏడు నక్షత్రాలవారు ఎవరికి వారే రత్నధారణ వివరాలను మీరే తెలుసుకునే విధంగా వివరించబడినాయి మీరుగూడా మరికొంతమందికి మార్గదర్శకులు కావచ్చును అంతేగాకుండా ఎవరు ఏ రత్నాన్ని ఎన్ని క్యారెట్లు ధరించవచ్చునో వివరాలు వధూవరుల వివాహానికి సంబంధించిన గుణమేళన చక్రం ఇవ్వబడినది ఏలినాటి శని అష్టమశని అర్ధాష్టమశనులు ఏ రాశివారికి ఎప్పుడు వస్తాయో మీరే తెలుసుకోవచ్చును నివారణ మార్గాలు నివారణ మార్గాలు కూడా మీరే తెలుసుకోవచ్చును ఏ రత్నం ఏవ్రేలుకు ధరించాలో వివరాలున్నాయి మయవాస్తుననుసరించి గృహవాస్తు వివరాలున్నాయి కాలం అనుకూలించడానికి కాలస్వరూప పూజను సులభ మార్గములో చేసుకునే విధంగా ఇవ్వబడింది అంతేగాకుండా రుద్రాక్ష ముఖములను బట్టి రుద్రాక్షల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుపుతూ మరిన్ని విషయాలు తెలుపబడినాయి ఇక ఇప్పుడు మీ పేరు ఎందలి మొదటి అక్షరము బట్టిగాని మీ జన్మనామములోని మొదటేక్షరము బట్టిగాని హూ హె ద అక్షరాలతో మొదలైనట్లవుతే మీది పుష్యమీ నక్షత్రమవుతుంది ఒకటి పుష్యమీ నక్షత్రం మొదటి పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని హూ అనేరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి శని ధరించవలసిన రత్నం నీలం రెండు వీరిది కర్కాటక రాశి ఈ రాశ్యాధిపతి చంద్రుడు వీరి ధరించవలసిన రత్నం ముఖ్యం మూడు వీరి జన్మకాలదశ శనిదశ పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం నీలం పంతొమ్మిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ ముప్పై ఆరు నుండి నలభై మూడు సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం నలభై మూడు నుండి అరవై మూడు సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం అరవై మూడు నుండి అరవై తొమ్మిది సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు అరవై తొమ్మిది నుండి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం డెబ్బై తొమ్మిది నుండి ఎనభై ఆరు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి నీలం రెండు రాస్యాధిపతిని బట్టి ముత్యం మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను రెండు పుష్యమి నక్షత్రం రెండవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని హే అనేరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి శని వీరు ధరించవలసిన రత్నం నీలం రెండు వీరిది కర్కాటక రాశి ఈ రాశ్యాధిపతి చంద్రుడు వీరు ధరించవలసిన రత్నం ముత్యం మూడు వీరిజన్మకాలదశ శనిదశ పద్నాలుగు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం నీలం పద్నాలుగు నుండి ముప్పై ఒక్క సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ ముప్పై ఒక్క నుండి ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం ముప్పై ఎనిమిది నుండి యాభై ఎనిమిది సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు అరవై నాలుగు నుండి డెబ్భై నాలుగు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం డెబ్బె నాలుగు నుండి ఎనభై ఒక్క సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి నీలం రెండు రాస్యాధిపతిని బట్టీ ముత్యం మూడు వయస్సును బట్టి నడుస్తున్నదశాధిపతి రత్నములను ధరించవలెను మూడు పుష్యమీ నక్షత్రం మూడవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని హో అనేరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి శని వీరు ధరించవలసిన రత్నం నీలం రెండు వీరిది కర్కాటక రాశి ఈ రాస్యాధిపతి చంద్రుడు వీరు ధరించవలసిన రత్నం ముత్యం మూడు వీరి జన్మకాలదశ శనిదశ తొమ్మిది పాయింట్ ఆరు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం నీలం తొమ్మిది పాయింట్ ఆరు నుండి ఇరవై ఆరు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ ఇరవై పాయింట్ నుండి ముప్పై సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం ముప్పై మూడు పాయింట్ ఆరు నుండి యాభై మూడు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం యాభై మూడు పాయింట్ ఆరు నుండి యాభై తొమ్మిది పాయింట్ ఆరు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు యాభై తొమ్మిది పాయింట్ ఆరు నుండి అరవై తొమ్మిది పాయింట్ ఆరు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం అరవై తొమ్మిది పాయింట్ ఆరు నుండి డెబ్బై ఆరు పాయింట్ ఆరు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి నీలం రెండు రాస్యాధిపతిని బట్టి ముత్యం మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలను నాలుగు పుష్యమీ నక్షత్రం నాలుగవ పాదం వారికి పేరుగాని నక్షత్రంగాని డా అనయాక్షరంతో మొదలవుతుంది ఒకటి వీరి నక్షత్రాధిపతి శని వీరు ధరించవలసిన రత్నం నీలం రెండు వీరిది కర్కాటక రాశి ఈ రాశ్యాధిపతి చంద్రుడు వీరు ధరించవలసిన రత్నం ముత్యం మూడు వీరి జన్మకాలదశ శనిదశ నాలుగు సంవత్సరాలు ఉంటుంది వీరు ధరించవలసిన రత్నం నీలం నాలుగు నుండి ఇరవై మూడు సంవత్సరాల వరకు బుధదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పచ్చ ఇరవై మూడు నుండి నలభె సంవత్సరాల వరకు కేతుదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం నలభె నుండి నలభై ఏడు సంవత్సరాల వరకు శుక్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం వజ్రం నలభై ఏడు నుండి అరవై ఏడు సంవత్సరాల వరకు రవిదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం కెంపు అరవై నుండి మూడు సంవత్సరాల వరకు చంద్రదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం ముత్యం డెబ్బె మూడు నుండి ఎనభై మూడు సంవత్సరాల వరకు కుజదశ నడుస్తుంది వీరు ధరించవలసిన రత్నం పగడం వీరు ధరించవలసిన రత్నాలు ఒకటి నక్షత్రాధిపతిని బట్టి నీలం రెండు రాస్యాధిపతిని బట్టి ముత్యం మూడు వయస్సును బట్టి నడుస్తున్న దశాధిపతి రత్నములను ధరించవలెను ఈ విధంగా ఇరవై ఏడు నక్షత్రాల వారివి ఉంటాయి ఈ బుక్ కావలసినవారు మీ దగ్గరలో ఉన్న బుక్ స్టాల్ ద్వారా తెప్పించుకొనండి లేదా పోస్టు ద్వారా తెప్పించుకోవచ్చును ఎన్ని సంవత్సరాలైనను ఇదే బుక్ ఉపయోగపడుతుంది మీ రాబోయే తరము వారికి కూడా ఇదే బుక్ ఉపయోగపడుతుంది ఇప్పటి వరకు మంది పండితులూ పూజారులు పురోహితులు స్వర్ణకారులు వెండి బంగారు రత్నాల వ్యాపారులు జ్యోతిష్య విషయాలు తెలుసుకోవాలనే జిజ్ఞాస గలవారందరూ వినియోగించుకుంటున్నారు కూడా ఉపయోగించుకొనండి మీ లేకుంటే తెప్పించుకుని ఉపయోగించుకొనండి వివరాలకు తొమ్మిది రెండు నాలుగు ఏడు ఐదు ఆరు ఏడు ఆరు ఒకటి ఐదుకు సంప్రదించండి ముఖ్య గమనిక ఒకటి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి రత్నం ధరించండి మీ శరీరం దృఢంగా ఉండాలంటే రాస్యాధిపతి రత్నం ధరించండి మీ పరిస్థితిలో అనుకూలంగా మారాలంటే నడుస్తున్న దశాధిపతి రత్నమును ధరించండి అందరికీ శుభం శుభం శుభం